Hello everyone, this is Babji from Babji Study Point. Friends, RRB Group D schedule అయితే రావడం జరిగింది కదా. మరి ఈ ఆర్ఆర్బి గ్రూప్ డిలో జాబ్ సాధించాలంటే చాలా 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 కీ రోల్ సబ్జెక్ట్ రీజనింగ్. ఎందుకంటే రీజనింగ్ మనకి 30 మార్క్స్ ఉండడం జరిగింది. అసలు గ్రూప్ డి జాబ్ రావాలన్నా పోవాలన్నా ఈ సబ్జెక్ట్ మీద డిపెండ్ అయింది. కానీ చాలామంది రీజనింగ్ చాలా ఈజీగా చేయొచ్చు అనుకుంటారు. నిజమే, రీజనింగ్ చాలా ఈజీగా చేయొచ్చు, ఈజీగా అర్థమవుతుంది. చాలామంది ఈ చాప్టర్స్ అన్నీ నేర్చుకుంటారు కానీ ప్రాక్టీస్ చేయరు. ఎవరైతే ఈ చాప్టర్స్ని బాగా నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేస్తారో, ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బెస్ట్ మార్క్స్ అయితే మనం తెచ్చుకోగలమండి. చాలామంది ప్రాబ్లం ఏంటంటే రీజనింగ్ ఈజీగా చేసేయగలం కదా అని చెప్పి టాపిక్స్ నేర్చుకొని దాన్ని లీవ్ it చేయడం జరుగుతుంది, విడిచిపెట్టేస్తున్నారు. ఎవరైతే విడిచిపెట్టేస్తారో అక్కడ జాబ్ కోల్పోయే అవకాశం ఉంది. మీకు జాబ్ సాధించాలంటే రియల్లీ చాలా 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 కీ రోల్ సబ్జెక్ట్ రీజనింగ్ మాత్రమే. అందుకు మీరు ఇక్కడ 30/30 ఫోకస్ చేసుకోవాలి. అయితే రీజనింగ్లో 30-30 అనేది ఒక్కొక్కసారి సాధ్యం కాకపోవచ్చు, because of analogy అట్లాంటి టాపిక్లో ఒక్కొక్కసారి మిస్ అవ్వచ్చు. మ్యాక్సిమం మీరు 27, 28 మీరు సాధించగలిగితే మీరు గ్రూప్ డి జాబ్కి రేస్లో ఉన్నట్టే. అందుకు మరి ఈ రీజనింగ్లో ఏ టాపిక్ మీద ఫోకస్ చేసుకోవాలి ఫ్రెషర్ అయితే, అలాగే ఒకవేళ నువ్వు టాపిక్స్ ప్రిపేర్ అయితే ఏం చేయాలి అనేది క్లియర్గా ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, అట్ the same time ఏం ప్రాక్టీస్ చేస్తే మనం 30కి 30 ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, టాపిక్ నేర్చుకోవడంతో పాటు టాపిక్ని ప్రాక్టీస్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే ఆ టాపిక్ సంబంధించిన బిట్స్ మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఎవరైతే ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే మీరు రీజనింగ్ టాపిక్స్ నేర్చుకోవడానికి అరౌండ్ ఒక 10 to 15 డేస్లో అన్ని టాపిక్స్ని చాలా క్లియర్గా నేర్చుకోవచ్చు. కానీ నేర్చుకున్న తర్వాత రోజుకి 1 hour or 1.5 hour మీరు కానీ ప్రాక్టీస్ చేయగలిగితే మీకు అద్భుతంగా మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ మీరు ఈరోజు ఫ్రెషర్ అయి ఉంటే ఖచ్చితంగా ఒక 10 to 15 డేస్లో నేర్చుకోండి. అట్లా కాకుండా మీకు టాపిక్స్ మీద పూర్తి కమాండ్ అయినట్లయితే, సీనియర్ స్టూడెంట్ అయినట్లయితే, సీనియర్ ఆస్పిరెంట్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ మీద మోర్ ఫోకస్ చేయాలమ్మా. మరి ఆ ప్రాక్టీస్ అనేది ఎట్లా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి చాలా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎలా ప్రాక్టీస్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజనింగ్లో ఉన్నటువంటి మనకి టాపిక్స్ మీకు ఐడియా ఉంది. ఏ టాపిక్ మీద ఫస్ట్ ఫోకస్ చేయాలో నేను క్లియర్గా చెప్తాను. మనకి రీజనింగ్లో వర్బల్ అండ్ నాన్ వెర్బల్ రెండు రకాల మనకి పార్ట్స్ అయితే ఉంటుంది. నాన్ వెర్బల్ నుంచి సుమారుగా 3 to 4 questions రావడం జరుగుతుంది. నాన్ వెర్బల్ టాపిక్స్ అంటే మీకు తెలిసిందే కదా, వాటర్ అండ్ మిర్రర్ ఇమేజెస్ ఇవన్నీ కూడా మనకి క్యూబ్, క్యూబాయిడ్ ఇవన్నీ కూడా నాన్ వెర్బల్ కింద వస్తుంది. దీంట్లో సుమారుగా మనకి 3 or 4 marks వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మ్యాక్సిమం 3 or 4 ఈ ఛాన్స్ అయితే ఉంది. అయితే ఈ టాపిక్స్ని మనం రోజు ప్రాక్టీస్ చేస్తే ఈ మార్క్స్ తెచ్చుకోగలం. అయితే వర్బల్ రీజనింగ్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనం analogy, coding, decoding, series completion, odd one out and classification, ఈ టాపిక్స్ అయితే చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఒకవేళ ఫ్రెషర్ అయితే ఈ టాపిక్స్ని క్లియర్గా నేర్చుకోండి. దీనికి సంబంధించినటువంటి ఒకవేళ క్లాసెస్ కావాలనుకుంటే మన యాప్ బాబ్జీ స్టడీ పాయింట్ యాప్లో ఈ క్లాసెస్ చాలా డీటెయిల్గా క్లియర్గా క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఉన్నాయి. మీరు కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ మీరు కోర్స్ ఎక్కడైనా తీసుకొని చదివినట్లయితే ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తే సరిపోతుందన్న. ఈ టాపిక్స్ అనేవి మోర్ ఇంపార్టెంట్. అంటే మనకి 30 మార్క్స్ ఉన్నాయంటే టోటల్గా ఆ 30 మార్క్స్లో మ్యాక్సిమం ఇక్కడ 8 to 10 marks వచ్చే ఛాన్స్ ఉంది, 8 to 10 marks. కాబట్టి దీని మీద మీరు ఎంత ఫోకస్ చేస్తే అంత బెటర్. సో ఈ అనాలిసిస్ ఏ విధంగా మనం చెప్పగలుగుతున్నాం అంటే last time examination papers at the same time రీసెంట్గా జరిగిన రైల్వే ఎగ్జామినేషన్లో దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు అనే దాని మీద నేను కాన్సన్ట్రేషన్ చేసి ఈ అనాలిసిస్ చేయడం జరుగుతుంది. కనుక ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద చాలా క్లియర్ ఫోకస్ అయితే ఉండాలి. ఫస్ట్ నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్, ఎట్లా ప్రాక్టీస్ చేయాలనేది నేను నెక్స్ట్ చెప్తా. అండ్ ఇంకా టాపిక్స్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్టేట్మెంట్ కన్క్లూజన్స్. అంటే మీకు సిలోజమ్స్ అంటారు కదా, వెన్ డయాగ్రామ్ రూపంలో వస్తుంది. స్టేట్మెంట్ కన్క్లూజన్స్ ఖచ్చితంగా 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. దీని నుంచి ఈ టాపిక్ నుంచి పక్కా బిట్స్ అయితే వస్తాయి. And most important seating arrangement. ఇక్కడ చాలామంది బిట్లు కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకు దీనికి ఎక్కువ ప్రాక్టీస్ పెట్టాలి. ఎక్కువ ప్రాక్టీస్ అంటే సీటింగ్ అరేంజ్మెంట్ అనేది ఎంత ఎక్కువ ప్రాక్టీస్ పెడితే చాలామంది అండి, కావాలంటే చూడండి మీరు సీనియర్ అసెస్మెంట్ కడండి, మార్కులు ఎక్కడ కోల్పోతారంటే ఇక్కడనే కోల్పోతారు. కనుక ఇక్కడ ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీకు అరౌండ్ 2 to 3 marks వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఎట్లాంటి ప్రాక్టీస్ అనేది మీకు చెప్తాను నెక్స్ట్. అలాగే ర్యాంకింగ్ అనేది 1 or 2 marks వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ డైరెక్షన్ మనకి 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ బ్లడ్ రిలేషన్ 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు more focus on syllogisms and seating arrangement. అంటే మిగతా టాపిక్ నేను ఫోకస్ చేయొద్దని చెప్పట్లేదు, ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ 90% క్వశ్చన్స్ అనేది మనం ఈజీగా అటెంప్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ రీజనింగ్లో బిట్లు అన్నీ కూడా తెలిసినట్లే ఉంటాయి, కానీ తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకు అట్లా తప్పు చేస్తారంటే వాళ్ళకి సబ్జెక్ట్ ఐడియా ఉంటుంది, కానీ ఆ బిట్ మీద కమాండ్ ఉండదు. ఎందుకు కమాండ్ ఉండదు అంటే ప్రాక్టీస్ లేకపోవడం. ప్రాక్టీస్ మోర్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకున్నామా? రైట్. అండ్ నెక్స్ట్ వన్, ఇంకా రిమైనింగ్ టాపిక్స్ ఏమంటే ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ రైల్వే ఎగ్జామినేషన్స్ ఏమున్నాయో ఆ రైల్వే ఎగ్జామినేషన్లో దీని నుంచి అరౌండ్ ఒక్కొక్కసారి 3 క్వశ్చన్స్ వస్తాయి, అరౌండ్ 2 క్వశ్చన్స్ వస్తాయి, ఒక్కొక్కసారి 4 క్వశ్చన్స్ కూడా వస్తాయి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పొచ్చు ఇది. Statement assumptions, statement operations, statement arguments. దీని నుంచి క్వశ్చన్స్ అయితే చాలా చాలా క్లియర్గా వస్తున్నాయండి. అది ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ అవ్వచ్చు, లేదా గ్రూప్ డి ఎగ్జామ్ అవ్వచ్చు, జేఈ అవ్వచ్చు, ఏ ఎగ్జామ్లో అయినా తప్పకుండా దీని మీద బిట్లు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించిన కూడా టాపిక్ తెలుసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేస్తే చాలా సింపుల్. ఈ టాపిక్ తెలుసుకోవడానికి కనీసం ఒక డే అయితే సరిపోతుంది. ఒక డే ఆ ప్రాక్టీస్ అంటే తెలుసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. And at the same time మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అంటే arithmetical operations, Venn diagram and calendar clock, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి సుమారుగా 2 మార్క్స్ అండ్ దీని నుంచి ఒక 2 మార్క్స్, దీని నుంచి 1 ఆర్ మార్క్ రావచ్చండి. అండ్ నాన్ వెర్బల్ టాపిక్ నుంచి మీకు చెప్పాను కదా సుమారుగా 3 to 4 questions. మరి దీనికి సంబంధించినటువంటి ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేసుకుంటూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి, ఇదే ఇంపార్టెంట్. మీరు ఎవరైతే ప్రాక్టీస్ మీద మోర్ కాన్సన్ట్రేషన్ చేస్తారో వాళ్ళకి మార్క్స్ అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, తప్పు చేసే అవకాశం తక్కువ ఉంది, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఆ ప్రాక్టీస్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. అయితే మీకు ఈ ప్రాక్టీస్ కోసం నేను మీకోసం ఎగ్జామ్లో కూడా ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వకుండా, even arithmetic, reasoning, general science, GK వీటిలో ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా సిలబస్ కవర్ చేస్తూ టాపిక్ వైజ్ ప్రతి టాపిక్ కూడా మనం క్వశ్చన్స్ రెడీ చేయడం జరిగింది. ఈవెన్ ఎనాలజీ కానీ బ్లడ్ రిలేషన్స్ కానీ అట్లా చాలా క్వశ్చన్స్ అయితే మనకు ఉండడం జరిగింది. మీరు టాపిక్ నేర్చుకున్న వెంటనే ఆ టాపిక్లోకి వెళ్ళి ప్రతిదీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత దాని ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా క్లియర్గా మీకు లాస్ట్లో క్లియర్గా కనిపిస్తుంది. అర్థమెటిక్ కూడా మన ఓన్ షార్ట్ కట్స్తో తయారు చేయడం జరిగింది. క్వశ్చన్స్ అయితే ఒకటి గుర్తుపెట్టుకున్నామా, అర్థమెటిక్ రీజనింగ్లో అయితే మీకు ఎగ్జామినేషన్లో ఒక్క మోడల్ అంటే ఒక్క మోడల్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేదు. అంత డీటెయిల్గా మనం ఈ టెస్ట్ సిరీస్ని తీసుకురావడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్ కేవలం 99 రూపీస్కి. అంటే ఈ టెస్ట్ సిరీస్ అంటే ఏంటంటే టాపిక్ వైజ్ టెస్ట్లు, ప్రతిదీ కూడా టాపిక్ వైజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడమ్మా, మనం ఈ 99 రూపీస్కి ఏంటి ఇస్తున్నామంటే ఇక్కడ చూడమ్మా ఒకసారి కెమిస్ట్రీ ఇంకా టెస్ట్లు అంటే దీంట్లో డీటెయిల్గా ఉంటుంది అనమాట. టాపిక్ వైజ్ కూడా ఉంటుంది. Reasoning, Indian history, Indian geography, Indian polity, world geography, Indian geography, economy and GK, physics, chemistry, biology, arithmetic, ఇంకా చాలా టెస్ట్లు అప్లోడ్ అవుతూ ఉంటాయి. ప్రజెంట్ ఒక 500 టెస్ట్లు అప్లోడ్ అయ్యి ఇంకా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటున్నాను. ఇది కేవలం 99 రూపీస్కి మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలనండి, ఒక్క మోడల్ కూడా మిస్ అవ్వకుండా అర్థమెటిక్ రీజనింగ్ తయారు చేయడం జరిగింది. అట్ the same time చాలా కీరోల్ సబ్జెక్ట్ మనకి జనరల్ సైన్స్ కూడా టాపిక్ వైజ్ మనం ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా చాలా టెస్టులు అప్లోడ్ అవుతూనే ఉన్నాయి, అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు రెగ్యులర్గా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. దీంతో పాటుగా నాకు అవకాశం ఉన్నంత వరకు మీకు మోడల్ టెస్టులు కూడా మీకు దీంతో ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఈ టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ 99 రూపీస్తో మీరు తీసుకుంటే మీకు చాలా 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 హెల్ప్ అవుతుంది. మీరు ఎంత ప్రిపరేషన్ అయినప్పటికీ కూడా ప్రాక్టీస్ లేకపోతే జీరో అవుతారు, గుర్తుపెట్టుకోవడమా. Practice more important. నేను ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా ఫ్యాకల్టీస్తో తయారు చేయడం జరిగింది కనుక దీని ఎక్స్ప్లెనేషన్ కూడా హ్యాండ్ రిటర్న్లో మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక ఈ టెస్ట్ సిరీస్ని యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీరు తక్కువ టైంలో ప్రిపరేషన్ చేయాలంటే మీరు రోజుకు ఒక ఫోకస్డ్గా ప్రిపేర్ అవుతూ టెస్ట్ సిరీస్ రాస్తే మీకు ఖచ్చితంగా మీకు జాబ్ సెలెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి మోడల్ కవర్ అయ్యే విధంగా పూర్తి ఎక్స్ప్లెనేషన్ హ్యాండ్ రిటర్న్లో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మీరు ఎన్ని రైట్ ఎన్ని తప్పుని చూసుకున్న తర్వాత దాని ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు ఒక 500 టెస్ట్లు అప్లోడ్ అయ్యడం జరిగిందండి. ఇంకా టెస్ట్లు అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరు ఏం కంగారు పడకండి. కేవలం 99 రూపీస్తో రెగ్యులర్గా మీకు అప్లోడ్ చేస్తూ మీకు 100% క్వశ్చన్స్ మోడల్ కవర్ అయ్యే విధంగా టెస్ట్ ఉంటుంది కాబట్టి మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైనా గ్రూప్ డి ఫుల్ కోర్స్ కావాలంటే కేవలం 999తో మనకి టోటల్ కోర్స్ అవైలబుల్ ఉంది. Maths, reasoning and general science, general knowledge ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయితే కేవలం 99 రూపీస్తో అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. ఓకేనమ్మా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఆ జనరల్ సైన్స్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలో కూడా మళ్ళీ మనం తెలుసుకుందాం. Thank you అమ్మా, బాయ్.